తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంస్థలు పనిచేస్తున్న దాదాపు ఇరవై వేల మంది మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కె నాగేశ్వర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విద్యుత్ ప్రమాదాలను నివారించడంలో యాజమాన్యం పూర్తిగా విఫలం చెందిందని ఆయన ఆరోపించారు.
బుధవారం తెలంగాణ విద్యుత్ ఆర్డినెన్స్ కన్వర్షన్ జేఏసీ ఆధ్వర్యంలో జెఎస్సి చైర్మన్ కె ఈశ్వరరావు అధ్యక్షతన ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద కార్మికులు కుటుంబ సమేతంగా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ కె నాగేశ్వర్, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి పాలడుగు భాస్కర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ మాట్లాడుతూ తెలంగాణలోని T G S P T C L, T G S P D C L, Transco, Genco తదితర విద్యుత్ సంస్థల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులుగా సేవలు అందిస్తున్నారని, వారందరినీ వారి వారి విద్యార్హతలను బట్టి junior lineman, sub engineer, junior assistant, subordinate పోస్టులను ఆర్డినెన్స్లో కన్వర్జన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కన్వర్షన్ చేయడం వల్ల ప్రభుత్వ ఖజానాపై ఎలాంటి అదనపు ఆర్థిక భారం పడదు అని ఆయన ప్రభుత్వానికి సూచించారు.
జరిగే పోరాటం, ఈ పోరాటంలో ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే మీకు తెలియని రెండు ప్రత్యేకతలు మీకున్నాయి. చాలా నేను అనేక కార్మిక పోరాటాల్లో పాల్గొన్నాను. ఒక దశలో అయితే ఈ ధర్నా చౌక్ రోజు వచ్చేవాడిని. అప్పుడు అనుకున్నాను సపరేట్గా దీని పక్కన ఇల్లు కట్టుకుంటే పని అయిపోతుంది కదా, ఎందుకంటే రోజు ఉదయాన్నే లేచి ఇక్కడికే రావచ్చు కదా. ఎందుకంటే అయిన ఈ కానీ మీకున్న ప్రత్యేకత ఏంటంటే మీరు ఇరవై వేల మంది ఉన్నారు. ఇరవై వేల మంది మా పిల్లలు కుటుంబ సభ్యులతో ఇవాళ వచ్చినట్టు కనుక బయటికి రోడ్డు మీదకి వస్తే కనీసం అందులో సగం మంది ఉద్యోగంలో ఉన్నా ఇది ఎసెన్షియల్ సర్వీస్ కనుక ఇరవై వేల మంది రోడ్ల మీదకి వస్తారు. ఇరవై వేల మంది రోడ్ల మీదకి వచ్చాక ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. రెండో లాభం ఏంటంటే ఇది ఇది విద్యుత్ రంగం. మీరు ఆ మీరు పనాపితే చాలా మంది కరెంట్ షాక్ కొడుతుంది. chandrababu నాయుడుకు కరెంట్ షాక్ కొట్టింది మనకు గుర్తున్నది కదా. రెండు వేల నాలుగులో ఆ కరెంట్ షాక్ ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది. అందువల్ల విద్యుత్ రంగంతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు రాజకీయంగా మనుగడ సాధించరు. అందుకే ముఖ్యమంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేసేది, ఈ న్యాయమైన పోరాటానికి మీరు గతంలో మద్దతు ఇచ్చిన పోరాటం, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మద్దతు ఇచ్చిన పోరాటం, మీరు కన్వర్షన్ అయినరు, మమ్మల్ని కూడా కన్వర్షన్ చేయండి. కాదంటే మళ్ళీ నేను మొదట్లో అన్నట్లు మాకు కన్వర్షన్ అన్న కావాలి, మీకు రివర్షన్ అన్న అవుతుంది అని చెప్పి మనం హెచ్చరించాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటాలకు ముందు నుంచి మద్దతు ఇస్తున్న వారిగా మరొక్కసారి పూర్తి మద్దతు ప్రకటిస్తూ సెలవు.
ఎందుకంటే ఇది రైతుల హక్కుతో ముడిపడ్డది, వ్యవసాయంతో ముడిపడ్డ సమస్య, పరిశ్రమలతో ముడిపడ్డ సమస్య, ప్రజలతో ముడిపడ్డ సమస్య, విద్యార్థులతో ముడిపడ్డ సమస్య. ఈ రోజు సమస్త వర్గాలకి ఈ సమ్మె చేస్తే ఈ సమ్మె ప్రభావం ఉంటది. ఈ సమ్మె జరగకుండా ఈ సమస్యల్ని పరిష్కరించడానికి మీరే ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ మీరు మేము చెప్పినట్టు జేఏసీతో చర్చ జరపకుండా మొండికేసి తిక్క వేషాలు వేస్తే, పిచ్చి వేషాలు వేస్తే చూస్తూ ఊరుకోరు ఈ ఉద్యోగులు అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఇక్కడ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు వచ్చారంటే మన ఉద్యమం వెనుక మేధావి వర్గం మొత్తం ఉన్నటువంటి లెక్క. ఈరోజు కార్మికులే కాదు, మేధావులు ఉన్నారు. ఈరోజు సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు వచ్చి నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను. సిఐటి మరో రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ గారు ఇక్కడ ఉన్నారు. మేము ఇక్కడికి రావడం అంటే ఈరోజు తెలంగాణలో ఐదు లక్షల మంది సభ్యత్వం కలిగినటువంటి ఒక సంస్థ మీ వెమ్మటి ఉంది, మీ వెమ్మటి ఉందని చెప్పి నేను చెప్పదలుచుకుంటున్నాను. ఈ తెలంగాణలో ఆరు వందల యూనియన్లు సిఐటికి అనుబంధ సంఘాలుగా ఉన్నాయి. ఈ ఆరు వందల సంఘాలు ఈ సమ్మెలో మీకు మద్దతుగా ఉంటాయి, మీకు అండగా ఉంటాయి, మీకు తోడుగా ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. వాళ్ళు అనుకోవచ్చు, సమ్మె నోటీస్ ఇవ్వగానే మేము ఎస్మా పెడతాం, సమ్మె నోటీస్ ఇవ్వగానే మేము నోటీసులు ఇస్తాం, సమ్మె నోటీసులు ఇవ్వగానే మేము పోలీసులను దింపుతాం, సమ్మె నోటీసు ఇవ్వగానే మేము మిలిటరీ దింపుతామని చెప్తారు. నేను చెప్తున్నా, సిఐటి జిల్లా కమిటీలో చెప్తున్నా, సిఐటి మండల